ఇంటికాడ అమ్మ నాన్న పొలం పొలం పని చేసి ఇక్కడ కాస్ట్లో పంపిస్తున్నారు. దాంట్లో ఇక్కడ వాళ్ళ అమ్మ ఫోన్ చేయగా నేను ఇంకో బిజీగా ఉన్నాను, వాళ్ళు ఇంకొకరితో మాట్లాడతా. మళ్ళీ మా ఇప్పుడు నువ్వు ఉన్నా నేనున్నా, నాకు ఇంకొక అమ్మాయి ఫోన్ చేసింది, నేను మా అమ్మాయిని చెప్పి అత్త చెప్పాల్సిన అవసరం ఏమన్నా అంటున్నాను తల్లిదండ్రుల మీద.
అంటే ఇప్పుడు లవర్ తో ఇచ్చిన ఇంపార్టెన్స్ పేరెంట్స్ కి ఇవ్వట్లేదు.
ఆ, ఇవ్వట్లేదు. ఉం.
అదే అబ్బా, సంకనాకిపోవడానికి ఎక్కువ రోజులు ఉండదు కదా ఎవరికైనా, యూత్ కి త్వరగా ఉంటది కదా, త్వరగా కనెక్ట్ అవుతున్నారు.
అవును.
ఏదో ఒక రోజు తెలుస్తది వాడు ఎంత నమ్మాడో ఎంత మోసం చేసాడో, ఒక టైం అంటూ వస్తది. అప్పుడు పేరెంట్స్ అనేది మనకు వాల్యూ అనేది తెలుస్తది.
ఉం.
అది
కొంతమంది పురుగు మందు తాగుతున్నారు కదా, అమ్మాయి వదిలేసిందని ఒకడేమో మందు అలవాటు లేనివాడు కూడా ఇప్పుడు వైన్ షాపుల్లో తాగుతున్నాడు. ఎందుకు తాగుతున్నా అంటే మాకు లవర్ వదిలేసింది ఇంకోటితో పోతుందని అంటున్నారు. దానికి ఏం
ఒక అబ్బాయికి ఏంటంటే మందు తాగడానికి ఏం కారణాలు ఎతక్క, నా లవర్ నన్ను వదిలేసిందిరా, అది వేరే వాడితో వెళ్ళిపోయిందిరా అని చెప్పుకోవడానికి రీజన్ చెప్పి తాగి దాన్ని ఎలా చేయాలన్న టార్గెట్ పెట్టుకుంటారు.
ఉం. ఉం. తిరుగుతుంది రోడ్ల మీద కనపడుతుంది. అవును.
తాగితే తాగండి రా భయ్, అమ్మాయిల పేర్లు చెప్పుకొని ఎందుకు తాగుతారు? ఆ, అని అబ్బాయిలు. అమ్మాయిలు ఏంటంటే నన్ను వాడు మోసం చేశాడు, ఎట్లా ఉన్నాడు ఎట్లా ఉన్నాడు అని చెప్పి అంటారు. కానీ ఏముండదు, నాలుగు రోజులు తిరిగామా, చూసామా, మాట్లాడామా, అయిపోయిందా కథం, నీకు నాకు బ్రేకప్, వేరే వాళ్ళ కోసం ట్రై చేస్తుంటారు. యూత్ అనేది చాలా చెడిపోయింది అబ్బాయి ఈ జనరేషన్.
అవును. కానీ నేను అడుగుతుంది ఇప్పుడు అమ్మాయిలు కూడా సిగరెట్లు ఇప్పుడు అంతకుముందు అంటే హైటెక్ సిటీ, కానీ ఇప్పుడు ఇటు అమీర్పేట ఎస్ఆర్ నగర్ కూడా రోడ్డు మీద ఎవరున్నా కూడా తాగుతున్నారు కదా సిగరెట్.
అదే పేరెంట్స్ అనేది చెప్పుకోలేక, మా ఇప్పుడు ఏ పేరెంట్స్ అయినా మా పిల్లలు ఇలా చేస్తున్నారని ఎవరు చెప్పుకోలేరు కదా బాయ్.
చెప్పుకోలేరు.
వాళ్ళు ఎంత పెయిన్ ఉన్నా వాళ్ళు వాళ్ళు అని చెప్పుకునేంత వరకు ఇంకా మా పిల్లలు మంచి వాళ్ళు అని చెప్పి బయటకు చెప్పుకుంటారు.
అవునవును.
కానీ వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళ పేరెంట్స్ వాళ్ళకి తెలుసు.
ఉం.
కానీ ఒకటే చెప్తున్నా, పే- అందరు గర్ల్స్ కి గర్ల్స్ కి కోపం వచ్చినా పర్లేదు, బాయ్స్ ఎలా ఉన్నా బాయ్స్ ఏంటంటే ఒక తప్పు చేసిన వాడు మగాడు తప్పు చేసిన చెప్పి వదిలేస్తారు. కానీ అమ్మాయిలు మాత్రం అలా చెయ్యరు. అది చెడిపోయింది, అలా చేస్తుంది అని పర్టికులర్ పెట్టి పలానా అమ్మాయిని అసలు ఊరు మొత్తం సాడింపేసి ఎలా పరువు తీయాలని చూస్తారు. అమ్మాయికి తలెత్తుకోలేదు తన వల్ల
అప్పుడు మాడు ఇంట్లో ఇంట్లో ఆడు చుట్టాలోడు మాట్లాడిపోయినా కూడా ఆడు అప్పుడు రోడ్డు మీదకి వచ్చారు, ఆడు చూడరు ఎట్ట చేసిందా అని.
అంటారు.
ఉం.
తల్లిదండ్రులు పేరెంట్స్ మన రిలేటివ్స్ వాళ్ళ ముందు నలుగురు చండాలంగా మాట్లాడిన పేరెంట్స్ ఎలా ఉంటారు?
అవును.
ఆ పెయిన్ అనిపిస్తే తప్ప తెలీదు. మీరు ఒకవేళ ఇప్పుడు చూసి లైక్ చేసి పైకి పెట్టేసినా ఒకసారి మనసుకు అనేది తగిలితే, నేను చెప్పిన మాటలు గుర్తుకొస్తే నిజంగా నిజంగా నేను చెప్పిన మాటలు ఒక యూజ్ ఉంటుంది. మాత్రం అండర్స్టాండ్ చేసుకోండి. Thank you.
Okay.